ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి జయంతి ఉత్సవములు ఈరోజు ప్రారంభమైన నేపథ్యంలో పాకిస్తాన్తో జరుగుతున్న యుద్ధంలో భారతదేశానికి విజయం లభించాలని, అలాగే ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న భారత త్రివిధ దళాలకు సంఘీభావం తెలియజేస్తూ ప్రత్యేక సంకల్పంతో శ్రీ Yadadri లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో విశేష పూజలను నిర్వహించారు.
హస్తాయ నమః. శ్రీమతే నమః. ఓం సూత్రవతీనాథాయ నమః.
దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం అవతీర్ణస్య శ్రీ జ్వాలాయోగానంద గండభేరుండ దయోగ్ర లక్ష్మీ నారసింహస్వామినః దివ్య సన్నిధానేన జయంతి మహోత్సవే ప్రత్యేకం రాజారాష్ట్రగ్రామ యజమాన ఆచార్యాదీనాం అభ్యుద్యోగకర్తॄణాం సర్వేషాం ప్రాణినాం ప్రజానాం అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే సమస్త యుద్ధ భయ శాంత్యర్థం వీర సైనిక వర్గాణం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయురారోగ్య అష్టైశ్వర్య అభివృద్ధ్యర్థం అపమృత్యు గండదోష పీడా పరిహరా పరిహరణార్థం యుద్ధే విజేతా సిద్ధ్యర్థం సింధూర్నామ మహాప్రయోగం సఫలీకృత సిద్ధి ద్వారా విశ్వశాంత్యర్థం అస్మిన్ ప్రత్యేకం మూలమంత్ర మూర్తిమంత్ర జపహోమ కైంకర్యమహం కరిష్యే. భక్త మహాశయులారా, శ్రీ Yadadri దివ్య దేవాలయంలో ప్రస్తుతం యుద్ధ భయంలోని మనం తొలగింపజేసుకొని మన రాజులు, మన క్షేత్రము, మన మంత్రివర్గము, మన దేశము, ప్రాణులు, ప్రజలు అందరూ కూడా సుఖశాంతులుగా ఉండాలి అని చెప్పి మనందరం కూడా ఆ వీర జవానుల యొక్క క్షేమాన్ని కోరుతూ ఈ ఆలయంలో మా ధర్మాధ్యక్షులు మా ధర్మాధ్యక్షులు మా కార్యనిర్వహణాధికారి అయినటువంటి వెంకట్రావు గారి యొక్క వినూత్నమైన సంకల్పం ద్వారా వీర జవానులకి, వీరత్వాన్ని సిద్ధి పొందిన వారికి ఈ విశ్వశాంతి గురించి ఈ క్షేత్రంలో స్వామివారి జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరంలాగా కాకుండా ఈ సంవత్సరం మహావిశేషంగా పదకొండు మంది ఋత్వికులతోటి, యథాప్రకారంగా ఉండే ఇరవై ఒక్క మంది ఋత్వికులతోటి మూలమంత్ర జపాలు, అత్యంత శక్తివంతమైనటువంటి జపము, హోమములు, తర్పణములు, అన్న ప్రసాద వితరణలు ఇవన్నీ కూడా సంకల్పం చేసి ఈ పుణ్య ఫలాలను సింధూర్ అనేటువంటి నామం చేస్తున్నటువంటి మహాప్రయోగాన్ని సఫలీకృతం చేయడానికి కోసమై మా కార్యనిర్వహణాధికారి గారు, మా ధర్మాధ్యక్షులు, మా దేవస్థాన సిబ్బంది అందరూ కూడా ప్రతిరోజు కూడా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాం. భగవంతుణ్ణి మీరందరూ కూడా యుద్ధంలో మనం విజయం పొందాలి, సుఖశాంతులు కలగాలి, పరిడవిల్లాలి సౌభాగ్యము అని ప్రార్థన చేసుకుంటూ Yadadri లక్ష్మీనరసింహస్వామిని వేడుకుందాం.
ఓం నేత్రపాణయే నమః.
ప్రభాయ నమః. ఓం అనేకేశాయ నమః.
యుద్ధ భయ నివారణార్థం సింధూర్ నామ మహాప్రయోగం నిర్విఘ్న పరిసమావాప్యర్థం సైన్యానాం పరిరక్షణపూర్వక విశ్వశాంత్యర్థం శ్రీ స్వామినః మహాలక్ష్మీ కైంకర్య రూపం సపాదాత్మక లక్ష కుంకుమార్చన కైంకర్యమ.
దివ్య గణాధిపతీనాం సంగీభావపూర్వక దిగ్విజయం సంప్రాప్య దదాతన
మహేరణాయ చక్షసే
శివతమోరసస్తస్య భాజయతే హరః సమాదరం కామామవో యస్య క్షయాయ నమః.
ఉషతీరివ మాతరః. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
వస్త్రార్థ ద్వాదశమూర్ధపుండ్రాన్ ధారయామి.
సేనాయ నమః. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
ఉపవీతార్థమక్షరాన్ సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
హరిద్రాది కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. పుష్పాన్ని సమర్పయామి.
సుపరిమళ ధూపమాఘ్రాపయామి.
సాక్షాత్ దీపం సందర్శయామి. ఆయనతే పరాయణే దూర్వారోహంతు పుష్పిణీ తదాశ్చ పుండరీకాక్షముద్రస్య ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. సత్యస్కార సత్యస్కార చూతపదం నివేదయామి. ప్రోక్ష్య పరిశిచ్య షోడశం ప్లవనాన్ని కృత్వా శృణుయామృతే కృత్యా ఓం హం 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 ఇదమిదం
मध्ये मध्ये पानीयं समर्पयामि।
उत्तरापोषणं समर्पयामि।
हस्तौ प्रक्षालयामि।
पादौ प्रक्षालयामि।
ताम्बूलं समर्पयामि।
सुवर्णपुष्पसहितदक्षिणां समर्पयामि।
మంగళనీరాజనదీపం ఓం మదో దేవాః వందతో యతో విశ్వం విచక్రమే పృథివ్యాः సప్తదా వై సువర్ణమంత్రపుష్పఫలదక్షిణాం సమర్పయామి. మంగళనీరాజ మంగళం యత్ర రాజాయ మహనీయ గుణాత్మనే తస్మా భగవాన్ లోకవిశ్వానాయ మంగళం.
మంత్రపుష్పం సమర్పయామి.
ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి భగవాన్ వాసుదేవం కరోతి.
శివం పానీయమస్తు.
శివం పానీయం భగవాన్ వాసుదేవం కరోతి.
అక్షతైరక్షత
ధ్యానావాహనాది షోడశోపచార పూజయా భౌతిక దేవతాః సుప్రీతాః సుప్రసన్నాః వరదా భవంతు. అంగుష్ఠానామికాభ్యాం సూత్రాన్ని గృహీత్వా వామహస్తే విధాయ దక్షిణహస్తేన విధాయ ఓం శ్రీ సూక్తం జప్త్వా అపరాజితం ఉచ్చరేత్.
అపరాజిత మంత్రోచ్చరే. ఓం నమో భగవతే అనంతాయ
సహస్రశీర్షాయ
క్షీరముదార్ణవశాయినే
నవసాయినే భోగపర్యంకాయ అభిముఖీకరణ ముద్రా ప్రదర్శ్య ఓం శ్రాం హృదయాయ నమః.
భగవాన్
ఓం శ్రీం శిరసే స్వాహ. ఓం శ్రోం శిఖాయై వషడ్. ఓం శ్రైం కవచాయ హుం.
Yadadri temple.
Yadagirigutta
Yadadri temple.
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
ॐ లక్ష్మీనరసింహాయ నమః.